Audio Jungle.
భారతదేశ పార్లమెంట్లో ఇరవై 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 ఐదు సంవత్సరాలు తన ప్రత్యేకతని చూపించి కాంగ్రెస్ పార్టీలో ఒక బాధ్యతాయుతమైనటువంటి కార్యకర్తగా, నాయకుడిగా ఎదిగినటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక శాఖ మంత్రిగా భారతదేశ ప్రధాని అత్యధిక కాలం ఉన్న ఉన్న పనిచేసిన వాళ్ళలో ఒకటిగా ఈ దేశ ప్రధానిగా పనిచేసినటువంటి మన్మోహన్ సింగ్ గారి వల్ల లేకపోవటం మనందరికీ బాధాకరమైన విషయం. ఒక అల్పసంఖ్యాక వర్గాల నుంచి వచ్చి తనదైనటువంటి శైలిలో ఆనాటి పరిస్థితుల్లో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు పదవులకు అతీతంగా దూరంగా ఉన్నప్పటికీ మరి మన్మోహన్ సింగ్ లాంటి ఆర్థిక ఆర్థికవేత్తని పివి నరసింహరావు గారి మంత్రిమండలిలో ఆర్థిక శాఖ మంత్రిగా తొంభై ఒకటి నుంచి తర్వాత రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు ఈ దేశంలో పదేళ్ల కాలం పనిచేసినటువంటి ప్రధాన తక్కువ మంది ప్రధానుల్లో ఆయన కూడా ఒకరిగా ఉండి ఇవాళ జన బాహుల్యంలో అట్టడుగు వర్గాలు, కింది వర్గాలు ఇవాళ పార్లమెంటులో జరిగినటువంటి సంస్కరణలు సంస్కరణలని చట్టాలుగా చేసి సామాన్యుడు కూడా చట్టాల పేరు చెప్పేటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఎవరి ఎవరి హయాంలోనైనా జరిగిందంటే ఒక మన్మోహన్ సింగ్ గారి హయాంలో జరిగిందని వాళ్ళు గర్వంగా చెప్పేటువంటి పరిస్థితి. ఇవాళ మనం దైనందిన జీవితంలో చూస్తున్నటువంటి సంస్కరణలో భాగంగా చట్టాలు చేసినటువంటి చట్టాలు ఇవాళ జన జనసామాన్యంలో సమాచార హక్కు చట్టం కానీ, అటవీ హక్కుల చట్టం కానీ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన కానీ, ప్రధానమంత్రి సడక్ యోజన కానీ ఎన్నో సంస్కరణలు ఇవాళ దేశంలో కనీసం జనసామాన్యానికి కావలసినటువంటి ఆహారం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పరిధికి సరిపడా నిల్వలు ఉంచాల్సినటువంటి ఉంచాలనేటువంటి సంకల్పంతో ఆహార భద్రత చట్టం కానీ అలాంటి ఎన్నో సంస్కరణలు ఇచ్చి మరి చట్టాలన్నింటిని కూడా సామాన్యుడికి దగ్గరలో ఇవాళ ఏదైతుందో పనికి ఆహార చట్టం, ఇలాంటి ఎన్నో సంస్కరణలు చట్టాలు చేసినటువంటి ఆ మహనీయుడు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దూరం అవటం మనందరికీ బాధాకరమైన విషయం. అలాంటి వ్యక్తి అరుదైనటువంటి వ్యక్తులు ఉంటారు. అలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా సైనికుడిగా పనిచేసినటువంటి ఆయనకి, ఆయన కుటుంబానికి భగవంతుడు ఆయనని, ఆయన ఆత్మ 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 ఇదేటట్టు భగవంతుని దయ ఆయన మీద ఉండాలని, అదేవిధంగా ఆయన కుటుంబము వాళ్ళ ఆరో ఆయురారోగ్యాలతో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అండదండలు వాళ్ళకు ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ.
జోహార్ మన్మోహన్ సింగ్.